హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇష్టంగా తినే కిచిడి తయారు చేసి చూపిస్తాను. యాజ్ మీరు అలాగే చేసుకొని పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా అన్నం కూరలు వండి పెడితే పిల్లలు ఒక్కోసారి బాక్సులు వెనక్కి తెస్తున్నారండి. మా మనవడు కూడా అంతే చేస్తున్నాడు. అందుకని ఇట్లా వెరైటీ వెరైటీగా మనం తాపకు ఒక రకం చేసి పెట్టామనుకోండి, బాగా ఇష్టంగా తింటారు. మంచి మన దగ్గర ఉన్న కూరగాయలతోని, అంటే క్యారెట్ అని, బీట్రూటు, ఇట్లా ఏ కూరగాయలైనా మంచి మంచి హెల్త్కి ఉపయోగపడే కూరగాయలతో మనం కిచిడి తయారు చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి. ఈ కిచిడీకి ముందుగా కావాల్సింది బియ్యం. ఈ కప్పుతో 2 కప్పులు బియ్యం తీసుకున్నాను. అలాగే పెసరపప్పు తీసుకుందామండి 1 కప్పు. బియ్యం ఏ కొలత తీసుకుంటారో అదే కొలత గిన్నెతో పెసరపప్పు 1 కప్పు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకోండి. అందులో 2 స్పూన్లు నెయ్యి లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొన్ని జీడిపప్పు వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు అదే నేతిలో ఒక 10-12 మిరియాలు, ఒక 5-6 లవంగాలు, చిన్న చెక్క, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు అందులో వేద్దాం. అవి వేగగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, వీటిని కూడా వేసి వేయించుకుందాం. ఉల్లిపాయ ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి, పెద్దది తీసుకోవద్దు, అంత అయితే చాలు మనకి. ఇప్పుడు అందులోనే పీల్ తీసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, అంత సైజు బంగాళదుంప సన్నగా తరిగి పెట్టుకున్నాను ముక్కలుగా, అవి వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, క్యారెట్ కూడా పీల్ తీసేసి సన్నగా ముక్కలు తరిగి పెట్టుకోండి. క్యారెట్ కూడా ఈ సైజు క్యారెట్ ఒకటి తీసుకున్నాను, అంటే ఇంత సైజు ఉందిలేండి. అలాగే ఒక 10 బీన్స్ని సన్నగా ముక్కలు తరిగి పెట్టుకొని అవి కూడా వేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీ ఒక 5-6 స్పూన్లు పచ్చి బఠానీలు వేసుకోండి. వీటిని కొంచెం వేగనిద్దాం. అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేయాలి. ఒక టమాటా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. టమాటా ఈ సైజు టమాటా తీసుకున్నాను. అందులో మన టేస్ట్కు తగినంత ఉప్పు, 1 స్పూను ధనియా పౌడర్, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కలిపి ఈ విధంగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం పుదీనాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి కలదిప్పుదాము. ఇప్పుడు అందులోనే ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం నీళ్లు ఉంచుకొని ఈ ముక్కల్లో వేసుకుందాం. వీటిని బాగా కలదిప్పుకుందాము. ఈ ముక్కలన్నీ ఈ బియ్యానికి పట్టే విధంగా, ఇందాక మనం వేయించుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ బియ్యానికి పట్టే విధంగా ఒక్కసారి ఈ విధంగా కలదిప్పుకొని కొంచెం వేగనిద్దాం, ఒక్క అర నిమిషం. ఇప్పుడు అదే బియ్యంలో మనం ఎసరు పోసుకుందాం. ఎసరు అనేది 1కి 2 తీసుకోవాలి. మనం పెసరపప్పుతో కలిపి బియ్యం అన్నీ కలిపి 3 కప్పులు అయినాయి కదా. ఇప్పుడు 6 కప్పుల నీళ్లు. ఈ టైంలో మీరు ఉప్పు అది చూసుకోండి, మీ టేస్ట్ని బట్టి ఉప్పు చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలిపి మనం మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. నాకు ఇంకొంచెం ఉప్పు పట్టుద్దండి, కొంచెం ఉప్పు వేసుకుంటాను. ఉప్పు వేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలబెట్టుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వండి. ప్రెషర్ పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకొని, అయితే వెంటనే సర్వింగ్ బౌల్లోకి తీసుకోకుండా ఒక 2 నిమిషాలు ఆగి అప్పుడు తీసుకోండి. వెంటనే తీసారంటే ముద్ద ముద్దగా ఉంటుంది. కొంచెం 2 నిమిషాలు ఆగి తీసుకుంటే బాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి కిచిడి తయారైపోయింది. ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. ఈ కిచిడీకి ప్రత్యేకంగా మనం ఏ కర్రీ వండక్కర్లేదు, రైతా కాంబినేషన్ లో సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఇదే విధంగా తయారు చేసి పెట్టి తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి మీరు.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.